ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మన వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయి. సంవత్సరంలో మనకు వచ్చే నవరాత్రుల్లో ఆషాఢ Gupta Navratrulu చాలా ముఖ్యమైనవి. ఈ నవరాత్రులను చాలా గుప్తంగా చేసుకోవాలి. మనం పూజ చేస్తున్నట్లు ఎవరికీ చెప్పుకోకూడదు. ఈ ఆషాఢ నవరాత్రుల్లో పూజించవలసిన అమ్మవారు వారాహి అమ్మవారు. వారాహి అమ్మ లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలు. వారాహి అమ్మ లలితాదేవికి ఎడమ వైపున ఉంటారు. అసలు వారాహి అమ్మని పూజిస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? మనము భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు మనకు ఎవరూ సహాయం చేయటానికి ముందుకు రాని పరిస్థితుల్లో, అంతా అయిపోయింది అన్న పరిస్థితుల్లో అమ్మని నమ్ముకుంటే చాలు, ఆ కష్టాల నుండి బయటపడవేస్తారు మన వారాహి అమ్మ. కుటుంబ సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, కోర్టు కేసులతో సతమతమయ్యే వాళ్ళు వారాహి అమ్మను శరణు వేడుకుంటే చాలు, చక్కటి పరిష్కారం చూపుతారు. శత్రువుల నుండి భయం ఉండదు మనకు. మనకు ఎవరైనా చెడు చెయ్యాలి అని మనస్సులో వచ్చిన వెంటనే వారి మనసును మార్చేస్తారు అమ్మ. చాలా శక్తివంతమైన తల్లి, చల్లని తల్లి మన వారాహి అమ్మవారు. బ్లాక్ మ్యాజిక్ చేతబడి ఎవరైనా నా మీద కానీ నా కుటుంబం మీద కానీ ప్రయోగం చేశారేమో అని నిరంతరం భయపడే వాళ్ళు వారాహి అమ్మను పూజిస్తే చాలు, అమ్మ వాటిని పటాపంచలు చేసేస్తారు. ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో సతమతమైపోతున్నారో వాళ్ళు అమ్మ పాదాలు పట్టుకుని శరణు వేడుకుంటే చాలు, అమ్మ కాపాడుతారు. ఎందుకంటే అమ్మవారి రథంలో ధన్వంతరి, అశ్వనీ దేవతలు కొలువై ఉంటారు. అమ్మని మనం సేవిస్తే చాలు, మనకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. శత్రువుల్ని హతమార్చి భక్తుల పాలిట చల్లని తల్లిగా ఉంటారు వారాహి అమ్మవారు. అటువంటి అత్యంత శక్తివంతమైన నవరాత్రులు రాబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు ఎప్పుడు అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నుండి జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారంతో ముగుస్తుంది. మొదటి రోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి, జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పాడ్యమి సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ప్రారంభమై జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది.
వారాహి నవరాత్రులు మొదటిగా పూజ చేసుకునే వాళ్ళు, అఖండ దీపం కలశ స్థాపన చేసుకునే వాళ్ళు, మీరు సాయంత్రం అంటే ఆరు గంటల నుండి పూజ చేసుకునే వాళ్ళు, రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై ఐదవ రోజున చేసుకోండి. మేము తెల్లవారుజామున పూజ చేసుకుంటామన్న వాళ్ళు జూన్ ఇరవై ఆరవ తారీఖున చేసుకోండి, గురువారం రోజున. రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు బుధవారం రోజున స్టార్ట్ చేయండి, జూన్ ఇరవై ఐదు. తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై ఆరవ తారీఖున స్టార్ట్ చేయండి. నవదుర్గ రూపంలో పూజిస్తే శైలపుత్రిగాను, అష్టమాతృక రూపంలో పూజిస్తే ఇంద్రాణీదేవిగాను, వారాహి రూపంలో పూజిస్తే ఉన్మత్త వారాహిగాను పూజించాలి. మొదటి రోజు నైవేద్యంగా పాల పాయసం కానీ పొంగలిని కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక రెండవ రోజు ఆషాఢ శుద్ధ విధియ రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం రోజున పూజ చేసుకోవాలి. ఉదయం పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై ఏడవ తేదీన పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో పూజిస్తే బ్రహ్మచారిణిగాను, అష్టమాతృక రూపంలో పూజిస్తే బ్రహ్మీదేవిగాను, వారాహి రూపంలో పూజిస్తే బృహద్వారాహిగాను పూజించాలి. నైవేద్యంగా కట్టె పొంగలి కానీ పులిహోర కానీ నైవేద్యంగా సమర్పించాలి. మూడో రోజు వారాహి నవరాత్రుల్లో మూడో రోజు ఆషాఢ శుద్ధ తదియ రాత్రిపూట పూజ చేసేవాళ్ళు జూన్ ఇరవై ఏడు శుక్రవారం రోజున పూజ చేసుకోవాలి. సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్త సమయంలో పూజ చేసేవాళ్ళు జూన్ ఇరవై ఎనిమిది శనివారం రోజున పూజ చేసుకోవాలి. శుద్ధ తదియ రోజున నవదుర్గ రూపంలో అయితే చంద్రఘంట రూపంలోను, అష్టమాతృక రూపంలో అయితే వైష్ణవీదేవి రూపంలోను, వారాహి రూపంలో అయితే స్వప్న వారాహి రూపంలోనూ అమ్మను పూజించాలి. నైవేద్యంగా బెల్లం పాయసం కానీ లేదా కొబ్బరి అన్నంను నైవేద్యంగా సమర్పించాలి. ఇక నాలుగవ రోజు ఆషాఢ శుద్ధ చవితి రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై ఎనిమిది శనివారం రోజున పూజ చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై తొమ్మిది ఆదివారం రోజున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో పూజిస్తే కూష్మాండదేవి రూపంలోను, అష్టమాతృక రూపంలో అమ్మను పూజిస్తే మహేశ్వరీదేవి రూపంలోను, వారాహి రూపంలో అయితే కిరాత వారాహి రూపంలోనూ అమ్మను పూజించాలి. ఇక నైవేద్యంగా దధ్యోజనం కానీ అల్లంతో చేసిన గారెలు కానీ సమర్పించాలి. ఇక వారాహి నవరాత్రుల్లో ఐదవ రోజు ఆషాఢ శుద్ధ panchami. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు panchami తిథి. panchami తిథి జూన్ ఇరవై తొమ్మిది పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి జూన్ ముప్పై సోమవారం పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై తొమ్మిదవ రోజున పూజ చేసుకోండి. బ్రహ్మ ముహూర్త సమయంలో తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు సోమవారం రోజున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో పూజిస్తే స్కందమాత రూపంలోను, అష్టమాతృక రూపంలో పూజిస్తే కౌమారీదేవి రూపంలోను, వారాహి రూపంలో పూజిస్తే శ్వేత వారాహిగాను అమ్మవారిని పూజించాలి. మీరు panchami తిథి రోజున అస్సలు మిస్ అవ్వకండి. నైవేద్యంగా పెసరపప్పు అన్నం కానీ దధ్యోజనం కానీ నైవేద్యంగా అమ్మకు సమర్పించండి. వారాహి నవరాత్రుల్లో ఆరవ రోజు షష్ఠీ తిథి రోజున రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూన్ ముప్పై సోమవారం రోజున పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు జూలై ఒకటవ తారీఖు మంగళవారం రోజున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో అయితే కాత్యాయని రూపంలోను, అష్టమాతృక రూపంలో అయితే కాళీ చాముండి రూపంలోను, వారాహి రూపంలో అయితే ధూమ్ర వారాహి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. ఇక ఈ రోజు నైవేద్యంగా పులిహోర, కేసరిని నైవేద్యంగా సమర్పించాలి. ఏడవ రోజు వారాహి నవరాత్రుల్లో ఆషాఢ శుద్ధ సప్తమి. రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూలై ఒకటి మంగళవారం రోజున పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు జూలై రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం రోజున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో అయితే కాళీరాత్రి రూపంలోను, అష్టమాతృక రూపంలో అయితే శాకాంబరి రూపంలోను, వారాహి రూపంలో అయితే మహావారాహి రూపంలోనూ అమ్మను పూజించాలి. నైవేద్యంగా శాకాన్నం, కదంబంను సమర్పించాలి. ఈ రోజు అమ్మవారిని రకరకాల కూరగాయలతో, పండ్లతో అందంగా అలంకరించుకోవచ్చు. వారాహి నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ఆషాఢ శుద్ధ astami. మనం అమ్మవారిని panchami astami తిథుల్లో పూజిస్తూ ఉంటాము. విశేషమైనటువంటి పర్వదినాలన్నమాట. అందులోనూ ఆషాఢ మాసంలో వచ్చిన ఈ astami తిథి రోజున మీరు అస్సలు మిస్ అవ్వకండి. జూలై రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం ఒంటి గంట పదహారు నిమిషాల నుండి జూలై మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం రెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంది. రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూలై రెండవ తేదీన బుధవారం రోజున పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు జూలై మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం రోజున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో అయితే మహాగౌరీ రూపంలోను, అష్టమాతృక రూపంలో అయితే వారాహిదేవిగాను, వారాహి రూపంలో అయితే వార్తాళి వార్తాళి రూపంలోనూ పూజించుకోవాలి. నైవేద్యంగా చక్కెర పొంగలి కానీ బెల్లంతో చేసిన పానకాన్ని సమర్పించాలి. వారాహి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఆషాఢ శుద్ధ నవమి రాత్రిపూట పూజ చేసుకునేవారు జూలై మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం రోజున పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు జూలై నాలుగు శుక్రవారం రోజున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో అయితే సిద్ధిదాత్రి రూపంలోను, అష్టమాతృక రూపంలో అయితే లలితాదేవి రూపంలోను, వారాహి రూపంలో అయితే దండని వారాహి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. నైవేద్యంగా పాయసాన్ని సమర్పించాలి. తొమ్మిది రోజులు ఉదయం పూజ చేసిన వారు అమ్మవారికి తాంబూలం ఇచ్చి ఉద్యాపన చెప్పాలి. దీని గురించి మరలా సపరేట్గా ఇంకొక వీడియోలో చెప్తాను. ఇలా అమ్మవారిని మీరు తొమ్మిది రోజులు పూజించవచ్చు. తొమ్మిది రోజులు చేయలేము అక్క అన్నవాళ్ళు కనీసం ఒక్క రోజైనా అమ్మవారిని పూజించాలి. ఈ నైవేద్యాలన్నీ చేయలేము అక్క అన్నవాళ్ళు బెల్లంతో చేసిన పానకాన్నైనా, దానిమ్మ గింజల్లో కొంచెం తేనె వేసైనా, చిలకడ దుంపలు, చామదుంపలు ఇలా ఏవైనా అమ్మకు సమర్పించండి. వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అన్నవాళ్ళు మీరు ఈ నవరాత్రుల్లో అమ్మవారి ఫోటోను తెచ్చుకుని పూజ చేసుకోవచ్చు, లేదా ప్రింట్అవుట్ అయినా తీసుకోవచ్చు. చిన్న ఫోటో అయితే సరిపోతుంది. మాకు అమ్మవారి ఫోటో పెట్టుకోవటం కుదరదు అన్నవాళ్ళు మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించి మీరు పూజ చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు పూజ చేసుకోవటం కుదరని వాళ్ళు panchami, astami తిథుల్లో ఒక్క రోజైనా పూజ చేసుకోవచ్చు. అమ్మవారిని రాత్రి దేవత అంటారు కావున మీరు సాయంత్రం ఆరు గంటల తర్వాత పూజ చేసుకోండి. రాత్రిపూట పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో అయినా పూజ చేసుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకున్న వాళ్ళు నాన్ వెజ్ తినకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. మీకు అడ్డు వస్తే మీ భర్త చేత కానీ, మీ తండ్రి చేత కానీ, మీ పిల్లల చేత కానీ చేయించవచ్చు. తలస్నానం మొదటి రోజున చేస్తే సరిపోతుంది. బ్రహ్మచర్యం పాటించాలి. ఇవన్నీ పాటిస్తూ అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అమ్మవారిని మనం పూజించటం వల్ల మనకు అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. కావున మీరందరూ ఒకసారి ట్రై చేయండి. జై వారాహి, జై వారాహి, జై వారాహి.